Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Hello, నమస్తే. ఈరోజు జే డేన్ పుట్టినరోజు సందర్భంగా ఆర్ఫనేజ్కి వచ్చాను, బెతేన్ ఆర్ఫనేజ్కి వచ్చాను. వీళ్ళు దుబాయ్లో ఉంటారు. వీళ్ళు బాబు వాళ్ళ బాబు అనమాట. తల్లిదండ్రుల కోరికల మీదకు ఈరోజు జే డేన్ పుట్టినరోజులను మేము ఈరోజు ఈ ఈ ఆశ్రమంలో ఉన్న పిల్లల మధ్య ఘనంగా జరిపించాము. తర్వాత టీచర్స్కి అందరికీ, వాళ్ళు అంటే టీచర్స్కి అందరికీ మినరల్ వాటర్ బాటిల్ ఉంటాయి కదా మిల్టన్వి, ఆ Milton water bottles, plates plates వచ్చి నళిని అన్న నా పక్కన ఉన్నారు కదా నళిని, వాళ్ళ మా అమ్మగారు ప్లేట్స్ ఇచ్చారు. ఆ బర్త్డే బాబు వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఆ బాటిల్స్ పంపించారు. ఏడు మంది సిస్టర్స్ ఉన్నారు అక్కడ. ఏడు మందికి వాటర్ బాటిల్స్ మరి ప్లేట్స్ అందించారనమాట. తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈరోజు చికెన్ బిర్యానీతో పాటు గోంగూర, క్యాబేజీ పకోడా అనమాట. క్యాబేజీ పకోడా, లడ్డు, తర్వాత బిస్కెట్స్ మేము తీసుకెళ్ళాములేండి, బిస్కెట్స్ మేము తీసుకెళ్ళాము. తర్వాత వచ్చి అరటిపండు ఇచ్చారనమాట వాళ్ళు. వాళ్ళు మేము డబ్బులు కట్టేస్తే వాళ్ళే మొత్తం అరేంజ్ చేసేస్తారు. వెజ్ అయినా చేయొచ్చు, నాన్ వెజ్ అయినా చేయొచ్చు. మేము నాన్ వెజ్ ఇస్తాము, ఎందుకంటే పిల్లలు ఎప్పుడు వెజ్ తింటూ ఉంటారు కదా, పాపం మన తరఫు నుంచి కూడా ఎప్పుడన్నా అలా నాన్ వెజ్ చేసి ఏదైనా బిర్యానీ అలా పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా నాన్ వెజ్ చెప్తామన్నమాట. పిల్లల ఆశ్రమాల పిల్లలకి నాన్ వెజ్ చెప్తాము. ఈరోజు నళిని ఫ్రెండ్ అనమాట అబ్బాయి నళిని వాళ్ళ ఫ్రెండ్ కొడుకు పుట్టినరోజు అనమాట ఈరోజు. హ్యాపీ బర్త్డే జడై, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో బాగా చదువుకొని పెద్దవాడివై మంచిగా అభివృద్ధి చెందాలని, మీ నా అమ్మ నాన్నలాగే నువ్వు కూడా ఎన్నో ఎంతోమందికి సేవ చేయాలని నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నా. అలాగే ఈ పిల్లల అనాథ పిల్లలు వీళ్ళందరూ కొంతమంది అనాథ పిల్లలు ఉంటారు, కొంతమంది కూడా పేరెంట్స్ ఉంటారు. అందరు కొంచెం పేదవాళ్ళు అందరినీ ఇక్కడ వదిలేస్తారనమాట తెచ్చి. వాళ్ళందరి తరఫున నీకు బర్త్డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ అమ్మా నాన్న కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎంతో మంచి నిర్ణయం అన్నమాట. ఇలా పుట్టినరోజు నాడు మనం ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాము, మామూలుగా ఎంతో ఎంతో ఖర్చు పెట్టి హోటల్కి వెళ్ళి. అలా కాకుండా ఈ అనాథ పిల్లలకు మనం మంచిగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వాళ్ళు కడుపు నిండుగా ఫుడ్ పెడితే నిజంగా ఎన్ని వేలు లక్షలు ఖర్చు పెట్టినా ఆ తృప్తి ఉండదన్నమాట. నిజంగా మీ మమ్మీ డాడీకి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే నళిని కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నళిని నళిని తరఫు నుంచి ఆ అబ్బాయి మాకు పరిచయం అయ్యి మన సంస్థ తరఫున ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళ పుట్టినరోజు కానీ, వాళ్ళ పెళ్లి రోజు కానీ, పిల్లల పుట్టినరోజులు కానీ మన సంస్థ తరఫునే చేస్తూ ఉంటారు. నళిని నీ కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంత మంచి స్నేహితుడు నీకున్నందుకు మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు వాళ్ళు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. పిల్లలు ఈరోజు ఎంతో సంతోషించారన్నమాట బిర్యానీ తిని.